లేచి లేచి నడవమ్మ చూద్దాం. ఫోన్ అడ్డంలోనే పెట్టండి, ఫోన్ అడ్డంలోనే అటే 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 నడవండి.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుండి అటు
ఇది మళ్ళీ మనకు మార్పు కనబడాలి, అక్కడ తెలియాలి.
ఖచ్చితంగా ఇప్పుడు నడిచేదానికంటే బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
వెళ్ళు అట్నే వెళ్ళు.
ఇటు ఇటు ముఖం.
అప్పుడు తెలుస్తుంది
సరే, 30 రోజుల్లో
మనకి ఏం మార్పు వచ్చిందని కనబడుతుంది.
సరే, ఇది ఫస్ట్ తీసినటువంటి వీడియో ఇది. ఓకే, 30 రోజుల్లో మార్పు వచ్చిన తర్వాత
అప్పుడు మళ్ళీ మనం
గురుగారిని మనసులో పెట్టుకో, గురుగారికి దండం పెట్టుకో. సరే, డబ్బుల విషయం అనేది పక్కన పెట్టు. మరీ పేదవాళ్ళు అయితే కూడా ఉచితంగా చేసిన రోజులు ఉన్నాయి మన వాస్తవానికి మీరు డబ్బులు కూడా లేని పరిస్థితుల్లో వచ్చారు మీరు.
ఉన్నాయి ఉన్నాయి చేస్తారు.
సరే, నేను ఏం కాదన్ను, మాకు డబ్బులు ఏమి ఇవ్వకపోయినా కనీసం మెడిసిన్ కన్నా డబ్బులు పెట్టి కొనుక్కోండి. ఇక్కడ బయట ఎక్కడైనా కొనుక్కోండి, మా దగ్గర కొనుక్కోవాలని ఏం లేదు. ట్రీట్మెంట్ మాత్రం నేను ఫ్రీగా చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఇబ్బంది ఏం లేదు. అది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏరియాలో కూడా మేము ఇదే పాటిస్తున్నాము. మందులు కూడా కొనలేని పరిస్థితిలో ఉంటే మాకు చేతనైనంత కాడికి మేము కొన్ని సపోర్ట్ చేస్తాము. మిగతా మీరు బయట ఎక్కడైనా కొనుక్కోవచ్చు, లేదంటే ఎక్కడ దొరకకపోతే కూడా మా దగ్గరైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అది విషయము. తప్పకుండా 30 రోజులలో ఇప్పుడు మీరు నడిచే పరిస్థితి కంటే ఇంకా మెరుగు చేస్తే నెక్స్ట్ మంత్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. మీరు ఇప్పుడు ఈ 30 రోజుల్లో మీకు కొద్దిగా మార్పు చూపిస్తాము, ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్ కంటే మార్పు చూపిస్తాము. ఆ 30 రోజుల్లో గురుగారు బాగుంది అని మీరు అన్నట్లయితే నెక్స్ట్ మంత్ వచ్చి మళ్ళీ మెడిసిన్ తీసుకోండి, లేదంటే ఇక్కడైనా తీసుకున్నా పర్వాలేదు. ఓకేనా? తప్పకుండా ఇది ఫస్ట్ వీడియో. రెండో వీడియో కూడా పెట్టి ఈ మీకు సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, భారతదేశ ప్రపంచ ప్రజలందరికీ కూడా రెండో వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో అయిన తర్వాత సెకండ్ వీడియో.